Hello, welcome back to my channel. And ఈరోజు మేము అలాగా బిర్యానీ సెంటర్కి అయితే వచ్చాము. ఇక ఆంబూర్ బిర్యానీ అంట. మేము వెళ్ళాల్సిన లొకేషన్ అయితే వేరే ఉండింది. సో ఈ గ్యాప్లో అయితే మాకు చాలా ఆకలేసింది. మనోడైతే ఇంకా కాడుగోడి దగ్గర ఒక ఆంబూర్ బిర్యానీ ఉంది, మనము వెళ్ళి టేస్ట్ చేస్తాము, అక్కడ తినేసి తర్వాత మన లొకేషన్కి వెళ్దామని ఇక్కడికి వచ్చేసాము. ఈ ఆంబూర్ అనేది తమిళనాడు ఒక ఊరి పేరు, మా ఊరి పేరు అండి ఇది. ఈ ఊరి పేరుని వాళ్ళు బిర్యానీగా వాడుకున్నారు. యాక్చువల్లీ వాళ్ళు కూడా తమిళ వాళ్ళే అనమాట. టేస్ట్ అయితే నేను తిన్నాకైతే చెప్తాను ఎలా ఉందనేది. మీరు విజిట్ చేయాలా విజిట్ చేయకూడదని కూడా నేను లాస్ట్లో కమెంట్ చేస్తాను. ఎందుకంటే నచ్చితే కానీ నేను సజెస్ట్ చేస్తాను, నచ్చకపోతే సజెస్ట్ చేయను మీకు. ఈ లొకేషన్ వచ్చి ఇక్కడ కాడుగోడి రైల్వే స్టేషన్ ఆపోజిట్ కొంచెం దూరంలోనే ఉందండి ఈ హోటల్. ఈ హోటల్ అంబూర్ బిర్యానీ అనే ఉంటుంది మెయిన్ హెడ్లైన్స్. అన్ని బిర్యానీలు కూడా చూశాను. అంటే ఒక పెద్ద పెద్ద రెస్టారెంట్లలో తినే బిర్యానీ కన్నా ఇక చిన్న చిన్న హోటల్లో బిర్యానీ తినడం చాలా టేస్టీగానే ఉంటుందండి. ఎందుకంటే మనం అంతంత డబ్బులు పెట్టి మనకు టేస్ట్ దొరకలేదంటే చాలా ఫీల్ అవుతాము. బట్ ఇక్కడ చిన్న చిన్న హోటల్లో తిని మేము ఆర్డర్ చేసినది కూడా ఒక 100 రూపీసే బిర్యానీ అది. అబ్బా, అలాగో ఇలాగో వచ్చేసిందండి మన బిర్యానీ. వాడైతే కుష్కా తీసుకున్నాడు, మనకైతే స్పెషల్గా బిర్యానీ తినరా అని చెప్పాడు. ఇక ఒక పట్టు పట్టేస్తాము బిర్యానీని. వాడు కూడా ఫుల్గా రెడీ అవుతున్నాడు తినడానికి. కబాబ్ కూడా వస్తుంది, కబాబ్ కూడా టేస్ట్ చేసేస్తాం. ఇంకా బిర్యానీ నాకు పీసులు అయితే దాదాపుగా 3 పీసులు వేసాడు కాబట్టి నేను ఒక పీస్ వానికి ఇచ్చేసాను అనమాట, మనోనికి. ఇంకపోతే లాగించేద్దాం ఫుల్గా మనం.
అమ్మయ్యా, మొత్తానికైతే లాగిచ్చేసామండి బిర్యానీని. దాంతోపాటు ఒక థమ్స్అప్ తెప్పించినాడు మనోడు, అలా థమ్స్అప్ తాగేసాను. సో మంచిగా ఫుల్గా లాగిచ్చేసాను అనమాట. ఇంకా థమ్స్అప్ ఒకటి తాగేసినాను, బాగా అనిపించిందండి బిర్యానీ అయితే. సో ఒక 100 రూపీస్కి. ఇంకపోతే క్యాషియర్ని అయితే అడిగాము. ఇక్కడ మేము మార్నింగ్ 9:30 నుంచే స్టార్ట్ చేస్తామన్నమాట. 9:30 నుంచి నైట్ మిడ్ నైట్ 11 వరకు ఇక్కడ మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి అని చెప్పాడు. సో ఫంక్షన్స్ ఇవన్నీ జరిగినప్పుడు కాంటాక్ట్ చేసినా కూడా వాళ్ళు అన్నీ ప్రిపేర్ చేసి మీకు ఫంక్షన్ కూడా రెడీ చేయిస్తారు మీకు. సో మీరు ఎవరైనా కాడుగుడి ఆ సెంటర్లో ఎవరైనా నా సబ్స్క్రైబర్స్ ఏమైనా ఉంటే సో ప్లీజ్ కాంటాక్ట్ చేసి. సో అన్ని డీటెయిల్స్ అయితే ఆ క్యాషియర్ ఓనర్ అయితే చెప్పేశాడు. ఆ హోటల్కి ఆయనే ఒక ఓనర్ అనమాట. సో మొత్తం అన్నీ చెప్పేశాడు. ఇంకా మీరు యూట్యూబ్ చేస్తారా అని అడిగారు మమ్మల్ని. అవును అన్నాను. సరేలే అని ఇంకా నెక్స్ట్ కలుద్దాం అని మేము అతనికి చెప్పేసి, సో ఆయన చెప్పాడు 9:30 నుంచి నైట్ మిడ్ నైట్ 11 వరకు ఉంటుందని చెప్పాడు హోటల్. సో టేస్ట్ అయితే బాగుందండి. మీరు కూడా ఈ కాడుగుడి సెక్టర్లో ఈ ఒక సరౌండింగ్లో ఏమైనా ఉంటే ఒకసారి వచ్చి ట్రై చేయండి. మాకైతే బాగా అనిపించింది. ఇక్కడ రోటీస్ కూడా ఉంటాయండి. Rotis, chapati, parotta, chicken curry, chicken varieties, biryani అయితే హైదరాబాద్ బిర్యానీ కూడా ఉందండి ఇక్కడ. సో 2 టైప్స్ ఆఫ్ బిర్యానీ చేస్తారంట. ఓకే అండి, మరి మళ్ళీ కలుస్తాం నెక్స్ట్ వీడియోలో. మంచి బిర్యానీ సెంటర్కి అయితే తీసుకెళ్తాను. ఇప్పుడైతే ఈ వీడియోతో మనం ఎండ్ చేయబోతున్నాం. Okay, thank you.